ఒక చారిత్రక పోరాటానికి లాజికల్ ముగింపు దొరికింది. ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటం, ఐదారు మంది అమరులు ఈ నేల మీద ఒరిగిపోయారు. ఎందరో కేసుల బారిన పడి జైళ్లలో బంధించబడ్డారు. ఎన్నో కన్నీళ్లు, ఎంతో నెత్తురు, సుదీర్ఘ పోరాటం, ముప్పై ఏళ్ల పోరాటం. ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది ఈ పోరాటం దేనికోసం? సామాజిక న్యాయం కోసం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పిన సామాజిక న్యాయం. భారతదేశంలో భారత రాజ్యాంగ నిర్మాణ సందర్భంలోనే ఈ దేశంలో సామాజిక న్యాయాన్ని నిలబెట్టడం కోసం అంబేద్కర్ చేసిన అవిశ్రాంత పోరాటం, బ్రిటిష్ వాళ్లతో జరిపిన పోరాటం, గాంధీతో జరిపిన పోరాటం, కాంగ్రెస్తో జరిపిన పోరాటం, భారత రాజ్యాంగ పరిషత్తులో రెండు వందల తొంభై మూడు మంది సభ్యులతో జరిపిన పోరాటం. ఈ పోరాటం అంతా సామాజిక న్యాయం కోసం. సమాజంలో ఉన్న ప్రజలందరూ వివిధ సామాజిక వర్గాలుగా విడిపోయి ఉన్న ప్రజలు వారి వారి జనాభా దామాష ప్రకారం ఈ దేశ సంపదలో హక్కు కావాలి, ఈ దేశ విద్యలో హక్కు కావాలి, ఈ దేశ ఉద్యోగాల్లో హక్కు కావాలి, ఈ దేశ రాజకీయాల్లో హక్కు కావాలని అంబేద్కర్ చేసిన పోరాటం. రాజకీయాల్లో కొందరే రాజులు అవుతారు, కొందరే ప్రధానమంత్రులు అవుతారు, కొందరే మంత్రులు అవుతారు, ఉద్యోగాల్లో కొందరే ప్రొఫెసర్లు అవుతారు, కొందరే టీచర్లు అవుతారు, రెవెన్యూ అధికారులు అవుతారు, కలెక్టర్లు అవుతారు. విద్యలోకి కొందరి మాత్రమే అలో చేస్తారు. ఇలాంటి ఒక దుర్మార్గమైన చట్టం ఈ దేశంలో వేల సంవత్సరాలుగా అమలు చేయబడింది. ఆ చట్టాన్ని పక్కన పెట్టి, మనువాదం అనే చట్టాన్ని పక్కన పెట్టి, చాతుర్వర్ణం అనే చట్టాన్ని పక్కన పెట్టి, వేదధర్మం అనే చట్టాన్ని పక్కన పెట్టి, భారత రాజ్యాంగం అనే ఒక కొత్త చట్టం రూపుదాల్చుకుంటున్నప్పుడు ఈ కొత్త చట్టం అందరికీ అన్ని హక్కులు హామీ పడాలి అనే సామాజిక న్యాయ కోరిక. ఆ కోరికను అంబేద్కర్ రాజ్యాంగ సభలో వాదించి, ఉపన్యాసించి, వాదన పటిమతో శాస్త్రీయంగా నిరూపించి ఈ దేశంలో కొన్ని వర్గాలకి వేల సంవత్సరాలుగా సంపదకి, విద్యకి దూరమైన వర్గాలకి రిజర్వేషన్లు ఉండాలని అంబేద్కర్ పోరాటం చేశారు. ఆ రిజర్వేషన్లను వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు. కులపరమైన రిజర్వేషన్లను వ్యతిరేకించారు, స్వయంగా గాంధీయే వ్యతిరేకించారు. కనుక అంబేద్కర్ పట్టుదల వలన మాత్రమే భారతదేశంలో ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి రిజర్వేషన్లు వచ్చాయి. అయితే ఈ రిజర్వేషన్ల పంపకం సమానంగా జరగలేదు. ఆయా సామాజిక వర్గాలకి భారత రాజ్యాంగం ఇచ్చిన రిజర్వేషన్ల పంపకం సమానంగా జరగలేదు. అంటే ఆ రిజర్వేషన్లను అందరూ సమానంగా అందుకోలేకపోయారు. ఈ అందరూ సమానంగా అందుకోలేని ఒక అసమానత కూడా కొనసాగుతున్నది. అట్లా కొనసాగటం అనేది సమాజ నిర్మాణంలో ఒక క్రమ పద్ధతిలో వచ్చినటువంటిదే తప్ప ఆ అసమాన పంపిణీ జరగడానికి ఇందులో ఎవరు నేరస్తులు కాదు, ఎవరు దోషులు కాదు. ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నేల మీద పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడో తారీఖు నాడు మాదిగ కులం, చమార్ మాదిగ, మాదిగ అనే మూడు అక్షరాలు మహా విప్లవాన్ని సృష్టించాయి.
దండోరా అనే ఒక రూపాన్ని ముందుకు తీసుకొచ్చాయి. ఎంఆర్పిఎస్ అనే ఒక సంఘాన్ని నిర్మాణం చేశాయి. ఈ మొత్తం చరిత్రకి కీలక భూమిక పోషించింది, నాయకత్వం వహించింది, కోట్లాది మంది ప్రజలను నడిపించింది మందకృష్ణన్న. ఈ ఉద్యమానికి నాయకుడు మందకృష్ణన్న. ఈ మందకృష్ణన్న నాయకత్వంలో ఇరవై మంది యువకులు కలిసి ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో ప్రారంభం చేసిన ఉద్యమమే మాదిగ దండోరా ఉద్యమం, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. ఈ మొత్తం క్రమానికి నాయకుడు మందకృష్ణన్న. ఏమడిగారు వీళ్ళు? తెలుగు నేల మీద పదిహేను శాతం ఎస్సీ రిజర్వేషన్ యాభై తొమ్మిది ఎస్సీ కులాలకి సమానంగా పంపిణీ జరగాలని అడిగారు. అసమాన పంపిణీ జరిగింది, అసమానంగా ఉపయోగించుకుంటున్నారు కనుక సమాన పంపిణీ జరగాలి అన్ని కులాలకి. ఎవరి జనాభా ఎంత ఉందో జనాభా దామాష ప్రకారం ఎస్సీ రిజర్వేషన్ను ఏబిసిడీలుగా వర్గీకరించాలని ఒక నినాదంతో మాదిగ దండోర ఉద్యమం ముందుకొచ్చింది. ఆ ఉద్యమం ఫలితంగా రెండు వేల సంవత్సరంలోనే ఎస్సీ రిజర్వేషన్ ఏబిసిడీలుగా వర్గీకరించబడి నాలుగు సంవత్సరాలు అమలై సుప్రీంకోర్టు చేత కొట్టివేయబడింది. రెండు వేల నాలుగు నుంచి మళ్ళీ మందకృష్ణన్న పోరాటాన్ని విరమించకుండా విశ్రమించకుండా పోరాటాన్ని నడిపారు. నడపటం మూలంగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తారీఖు నాడు సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వేషన్ ఏబిసిడీలుగా విభజించుకోవటం అనేది సామాజిక న్యాయంతో కూడుకున్నది. రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరించుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకే ఉన్నది, అసెంబ్లీలకే ఉన్నది అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఈ తీర్పు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరించుకోవటం అనే సూత్రబద్ధమైన ఈ తీర్పు రాజ్యాంగానికి వ్యతిరేకమైంది కాదు, చట్టానికి వ్యతిరేకమైంది కాదు, సామాజిక న్యాయాన్ని సూక్ష్మ స్థాయిలో అందించడానికి ఉపయోగపడే తీర్పు అని సుప్రీంకోర్టు ప్రకటించింది. ప్రజాస్వామికవాదులందరూ దీనికి మద్దతు తెలియజేశారు, మేధావులందరూ మద్దతు తెలియజేశారు. ఫలితంగా ఎప్పుడైతే సుప్రీంకోర్టు తీర్పు వచ్చిందో ఆ తీర్పును చట్టబద్ధం చేయవలసిన బాధ్యత తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడుతూ వస్తున్నాడు. ఆయన జెడ్పీటీసీ మెంబర్గా ఉన్నప్పుడు అనుకూలంగా మాట్లాడాడు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అసెంబ్లీలో అనుకూలంగా మాట్లాడాడు, ఆయన ఎంపీగా అయిన తర్వాత అనుకూలంగా మాట్లాడాడు, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అనుకూలంగా మాట్లాడాడు. ఈ అనుకూలత ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేయాలి, మాదిగలకి మాదిగ ఉపకులాలకి సామాజిక న్యాయం కల్పించాలని ఈ అనుకూల భావన రేవంత్ రెడ్డి గారికి ఉండటం మూలంగా సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన కాలంలో రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. అందుకే వెంటనే మంత్రివర్గ ఉపసంఘాన్ని వేశారు. ఆ వెనువెంటనే ఒక సింగిల్ జడ్జితో కమిషన్ వేశారు. ఆ కమిషన్ రిపోర్ట్ తెప్పించుకున్నారు. అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టారు, అసెంబ్లీలో నోటు ప్రవేశపెట్టారు. ఆ వెను వెంటనే మళ్ళీ బిల్లులు తయారు చేయించారు. అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి నిండు సభ ఏకగ్రీవ ఆమోదం, ఎవరు వ్యతిరేకించిన వాళ్ళు లేరు. నూట పంతొమ్మిది మంది సభ్యుల్లో అసెంబ్లీలో ఉన్న శాసనసభ్యుల్లో అందరూ ఆమోదించారు. మండలిలో ఉన్న అందరూ ఎమ్మెల్సీలు ఆమోదించారు. ఈ ఏకగ్రీవంగా ఆమోదం పొందిన ఏకైక బిల్లు ఏదైనా ఉందా అంటే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ బిల్లే. ఆ ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ బిల్లును గవర్నర్కు పంపించారు. గవర్నర్ సంతకమైన తర్వాత ఏప్రిల్ పద్నాలుగో తారీఖు రెండు రోజుల కిందట తెలంగాణ ప్రభుత్వం గెజిట్ను విడుదల చేసింది, జీవోను విడుదల చేసింది. ముప్పై ఏళ్ల పోరాటానికి ఇక్కడ తార్కిక ముగింపు దొరికింది, లాజికల్ ముగింపు దొరికింది. సామాజిక న్యాయం అమలు కావడానికి ఒక ప్రాతిపదిక ఏర్పడింది. ఇది ఈ సుదీర్ఘంగా ఎస్సీ రిజర్వేషన్ కోసం జరిగిన పోరాట ఫలితం. ఈ ఫలితం ఇద్దరు వ్యక్తులకే దక్కాలి. మొత్తం మాదిగ సమాజానికి, మాదిగ సమాజం చేసిన పోరాటం, ఆ పోరాటంలో అమరులైనటువంటి అమరవీరులకి దక్కుతుంది. దీని యొక్క పోరాట ఫలితం, దాని యొక్క క్రెడిట్ అమరవీరులకి దక్కుతుంది. ఆ తర్వాత మందకృష్ణన్నకి దక్కుతుంది. ఎందుకంటే ఒక కుల ఉద్యమాన్ని మొదలుపెట్టి ఇంతకాలం నడపటం అనేది అది సామాన్యమైన విషయం కాదు. దాన్ని లైవ్లో ఉంచటం అనేది ఇంకా మామూలు విషయం కాదు. లైవ్లో ఉంచాడు, సుదీర్ఘకాలం నడిపాడు. అందుకే మందకృష్ణన్నకి ఈ క్రెడిట్ దక్కుతుంది. వీళ్ళిద్దరు పోను దీన్ని చట్టబద్ధత చేయటంలో రేవంత్ రెడ్డి గారు చొరవ చూపించారు. ఆయన చొరవ లేకపోతే ఇది చట్టబద్ధం అయ్యేది కాదు. నాకు తెలిసి చాలామంది ముఖ్యమంత్రులు ఈ విషయాన్ని తమ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవాలని ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకున్నాడు, రాజశేఖర రెడ్డి రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకున్నాడు, కిరణ్ కుమార్ రెడ్డి రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకున్నాడు, రోసయ్య గారు తక్కువ కాలమే ఉండి దీని గురించి ఏం చేయలేకపోయాడు. ఆ తర్వాత వచ్చిన కేసీఆర్ పదిహేళ్ళు తన రాజకీయ ప్రయోజనం కోసం వాడుకున్నాడు మాదిగల్ని. కానీ దీనికి ఒక లాజికల్ ముగింపునివ్వలేదు. రేవంత్ రెడ్డి తాను నమ్ముకున్న విలువ కోసం సామాజిక న్యాయాన్ని సమకూర్చాలి, మాదిగలకి చెయ్యాలి అనే ఏకైక లక్ష్యంతో ఆయన ప్రదర్శించిన నిబద్ధత వలన కాంగ్రెస్ పార్టీ వర్గీకరణ చేస్తుందా అనే చాలా సందేహాలు ఉన్నాయి. కానీ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ నాయకుడు రేవంత్ రెడ్డి గారు కావటం మూలంగా వర్గీకరణ జరిగిపోయింది. ఇది మాదిగలు గమనించవలసింది. తమ జనాభా దామాష ప్రకారం రావలసిన వాటాలో పూర్తి న్యాయం జరగలేని ఒక లోటు ఇందులో ఉంది. ఈ లోటును పరిపూర్తి చేయడానికి మాదిగ సమాజం, మేధావులు, విద్యావంతులు, ఉద్యమ నాయకత్వం అలర్ట్గా ఉండాలి. భవిష్యత్తులో సమగ్ర న్యాయం పొందడానికి ప్రయత్నం చేయాలి. ఇది ఒకవైపు అయితే, రెండో వైపు మాదిగ విద్యాధికులు, మాదిగ యువతరం, మాదిగ సమాజం ఆలోచించాలి. ఇన్నాళ్ళు ముప్పై ఏళ్ళు సుదీర్ఘ పోరాటం చేసిన మీరు, ఈ సమాజం, మేధావులు చేశారు, ఉద్యమ నాయకత్వం చేసింది, ప్రజలు చేశారు. ఏం ఆశించకుండా ఎన్నో ఆస్తులు కోల్పోయారు, కుటుంబాన్ని కోల్పోయారు, అన్నిటికి మించి తమ సమయాన్ని కోల్పోయారు. విలువైన సమయాన్ని, ముప్పై ఏళ్ళ సమయాన్ని కోల్పోయారు. పదేళ్ల వయసు, పన్నెండేళ్ల వయసులో ఉద్యమంలోకి వస్తే ముప్పై ఏళ్ళంటే ఇవాళ నలభై ఐదు యాభై ఏళ్ళ వయసుకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇరవై ఏళ్ళలో ఉద్యమం మొదలు పెడితే ముప్పై ఏళ్ళ తమ ఉద్యమ జీవితం, తమ విలువైన కాలాన్ని కూడా కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వర్గీకరణ పూర్తి అయింది కనుక టార్గెట్, ఒక స్పష్టమైన టార్గెట్ ఉండాలి మాదిగలకి. చదువుకోవలసిన వాళ్ళు సిన్సియర్గా చదువుకోవాలి. ఇవాళ సమాజంలో నైపుణ్యం పొందకపోతే, ప్రతిభ లేకపోతే, రిజర్వేషన్ ఉన్నా కూడా మనం అన్ని రకాల ఫలితాల్ని అందుకునే అవకాశం లేదు. ప్రైవేట్ సెక్టర్ ఎక్కువగా చొచ్చుకొని వచ్చింది. ప్రైవేట్ సెక్టార్లో మనకు అవకాశాలు రావాలంటే నైపుణ్యమే చూస్తారు. అందుకోసమే మాదిగ యువతరం, నిరుద్యోగులు, విద్యార్థులు నైపుణ్యాలని పెంపొందించుకోవడం కోసం ఆలోచించాలి. రాసే ఒక నైపుణ్యాన్ని, మాట్లాడే నైపుణ్యాన్ని, వినే నైపుణ్యాన్ని, చదివే నైపుణ్యాన్ని, రకరకాల నైపుణ్యాలని సమాజంలో పరిశ్రమలకు కావలసిన నైపుణ్యాలన్నిటిని మనం పొందినప్పుడే మనకు ఉపాధి దొరుకుతుంది. లేకపోతే ఎక్కడ మొదలయ్యామో అక్కడే ఉంటాము. దాటండి, ఒక చట్టాన్ని దాటి ముందుకు రాండి. గ్లోబలైజేషన్ ఇచ్చిన అనేక అవకాశాల్లో మనకు ఉన్న అనేక అడ్డంకులు కొన్ని తొలగిపోయే సందర్భం ఏర్పడింది. వాటి అడ్డంకులు తొలగించుకొని మీరు తాగుడుకు బానిసలు కాకండి, మీరు ఇతరతర మాదక ద్రవ్యాలకు బానిసలు కాకండి, మీరు సంపాదించుకున్న, కష్టపడి సంపాదించుకున్న డబ్బును వృధా చేసుకోకండి. పెళ్ళిళ్ళ పేరు మీద, పేరంటాల పేరు మీద, విలాసాల పేరు మీద, జాతరల పేరు మీద, బర్త్డేల పేరు మీద మీ డబ్బును వృధా చేసుకోకండి. డబ్బు చాలా విలువైంది, మీ శ్రమతో సంపాదించిన డబ్బు అది. ఆ డబ్బును జాగ్రత్తగా పొదుపు చేయండి. మీ పిల్లల్ని బాగా చదివించండి, నైపుణ్యంగా చదివించండి, మీరు నైపుణ్యంగా ఉండండి. అట్లే రాజకీయ వ్యవస్థలోకి కూడా చొరబడండి. ఆ రాజకీయ వ్యవస్థలో మీరు స్వాధీనం చేసుకోండి. Sarpanch, M P T C, Z P T C, M L A, mandal president, జిల్లా ప్రెసిడెంట్, ఎంపీ, ఇట్లా ఒక క్రమం ఉన్నది. ఆ క్రమంలోకి కూడా మీరు ప్రవేశించండి. ఎందుకంటే మీ హక్కును మీరు కోల్పోకండి. ఆ ప్రవేశించి రాజ్యాధికారాన్ని కూడా మీ చేతిలోకి తీసుకోండి. తీసుకోవడానికి ఒక క్రమశిక్షణ పద్ధతిలో మీరు డెవలప్ కండి. పొద్దున్నే నిద్ర లేవటం అలవాటు చేసుకోండి. క్రమశిక్షణగా చదువుకోవడం అలవాటు చేసుకోండి. జీవితాన్ని కూడా క్రమపద్ధతిలో నిర్మాణం చేసుకోండి. అరాచకవాదం అనేది మాదిగ కమ్యూనిటీలోకి కొంత ప్రవేశించింది. ఈ అరాచకవాదం ప్రవేశించిన కులం, వర్గం, సమూహం అది అభివృద్ధిలోకి రాదు. అరాచకవాదం కొన్నాళ్లే పనిచేస్తుంది. ఎక్కువ రోజులు అరాచకవాదంతో మనం జీవించలేము. కనుక ఈ అరాచకవాదం అనే దుర్లక్షణాన్ని కూడా మన జీవితం నుంచి విడగొట్టుకోవాలి, వదిలేసుకోవాలి. ఆత్మగౌరవంతో జీవించాలి. ఎవరిని అడుక్కొని డబ్బులు తెచ్చుకోవడం కాదు. ఆత్మగౌరవంతో జీవించి మన హక్కుగా మనం డబ్బులు తీసుకోవాలి, పనిచేసి డబ్బులు తీసుకోవాలి. ఆ లక్షణాన్ని కూడా మీరు పెంపొందించుకోండి. కుటుంబాలను సరిగ్గా నిర్మాణం చేసుకోండి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ మొత్తం సమాజం మీకోసం. మాదిగలంటే మిలిటెంట్ శక్తి కలిగిన వాళ్ళు, మాదిగలంటే పోరాడే ప్రజలు, మాదిగలంటే సొంత ఆస్తి లేని వాళ్ళు, మాదిగలంటే విప్లవకర వర్గం.
మీరందరూ ఈ భారతదేశాన్ని జాగ్రత్తగా గమనించండి. ఈ భారతదేశాన్ని గమనించినప్పుడు ఆర్థిక అసమానతలు కొనసాగుతున్నాయి, సామాజిక అసమానతలు కొనసాగుతున్నాయి, రాజ్యాంగం సరిగ్గా అమలు కావటం లేదు, దోపిడీ విపరీతంగా కొనసాగుతుంది, ఒకవైపు మతోన్మాదం విపరీతంగా ప్రవేశించింది, మెజార్టీ మతవాదం అనేది మనుషుల్ని చీల్చేస్తుంది, సమైక్యాన్ని దెబ్బతీస్తుంది, లౌకిక భావాన్ని దెబ్బ కొడుతుంది. కానీ వీటన్నిటిని గమనించి సమాజంలో మనుషులందరూ సమానంగా జీవించే ఒక వ్యవస్థ కోసం మీరు ఆలోచించండి. ఆ వ్యవస్థ కోసం పోరాడుతున్న శక్తులు, పోరాడుతున్న వ్యక్తులు, పోరాడుతున్న సమూహాల వెంట మాదిగలు ఎన్నో సంవత్సరాలుగా నడిచారు. ఎప్పుడు కూడా సమానత్వం కోసం పోరాటం చేసే వ్యక్తుల వైపు, శక్తుల వైపు మీ అండ ఉండాలి, మీ ఆలోచన ఉండాలని కోరుకుంటూ, మాదిగలు శ్రమజీవులు, మాదిగలు శ్రమను నమ్ముకున్న వాళ్ళు, మాదిగలు క్రమశిక్షణ కలిగిన వాళ్ళు. అయ్యో పాపం మాదిగలు అనే భావన సమాజంలో ఉన్నది. అయ్యో పాపం అంటే ఈ సమాజపు యొక్క సానుభూతి మన మీద ఉన్నది. ఆ సానుభూతిని పోగొట్టుకోకుండా మనం ఐక్యమవుదాం, నిర్మాణమవుదాం, లక్ష్యాన్ని సాధించుకుందాం. తప్పనిసరిగా ఒక కొత్త సమాజం వైపు మన అడుగులు పడాలని కోరుకుంటూ thank you.